Hi friends, welcome to my channel. ఈరోజు ఎడ్యుకేషన్ మా డాడీతో abcd అవన్నీ చెప్పిస్తున్నా. alphabets ఏమేమి చెప్తాడో చూద్దాం రండి.
Mm. Mito.
చెప్పాలి daddy. Daddy
Huh?
A for చెప్పు. ఏ ఫర్ గట్టిగా చెప్పాలి. A for, B for
Mommy, ikai?
T
Ikai?
O zig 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 zig. Daddy E
Huh? Dog.
E D for
Dog. Boo boo.
boo boo dog. D for dog.
Matu patayo.
Daddy Z for
Tupun.
Z for ఏంటి డాడీ? డాడీ జెడ్ ఫర్ ఏంటి?
Eh,
చెప్పాలి నాన్న, దీంట్లో పెట్టుకోవద్దు.
Hmm?
H for
E.
daddy, H for
Ikai? Hmm?
ఈ జుమ్ జమ్ బిల్డింగ్స్. నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి. డాడీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మాట్లాడు డాడీ, ఏమైనా నిన్నేరా మాట్లాడు. M for
Pinky nakana.
monkey. Monkey sound ఎలా చేస్తుంది?
Poop, poop.
Monkey sound ఎలా చేస్తుంది డాడీ?
Boo.
బౌబౌ చేస్తుందా? మంకీ సౌండ్ ఎలా బౌబౌ చేస్తుందా? Okay, next one K for
I the bun.
K for
Kai apa?
kite.
Kai yep.
Kite. J for daddy,
Kai yep.
daddy J for చెప్పాలి నాన్న, అలా చేయొద్దు.
J.
J for
Hmm. J. J.
J for
J. J.
చెప్పమంటే కొడుతుండు ఫ్రెండ్స్. మీ పిల్లలు కూడా ఇట్లనే చేస్తారా? ఇదేంటిది
F.
చెప్పరా? Four
S. N.
Five eight. చూడు చూడు, చదువుకోమంటే మొత్తం కింద పడేస్తుంది. ఈ what colour daddy?
Hmm.
ఏం కలర్ ఇది? ఏం కలర్ నానా?
N.
చెప్పు నానా, చాక్లెట్ ఇస్తా నీకు. డాడీ ఏం కలర్ ఇది?
డాడీ ఏం కలర్ ఇది చెప్పవా? చెప్పకపోతే బూచోడు వస్తాడు తెలుసా నీకు?
Mama.
చెప్పురా, ఇది చెప్పురా, హాయ్ చెప్పు. ఎక్కడ పడేస్తావు? ఇదేం కలర్? ఇదేం కలర్? Green colour. ఇదేం కలర్ ఫ్రెండ్స్? Green colour. ఇదేంటిది? ఇదేం కలర్ చెప్పమంటే మళ్ళీ అటు పడేస్తావు. చెప్పు నానా, అలా చేయొద్దు డాడీ, గుడ్ బాయ్ కదా నువ్వు.
Mommy.
ఇదేంటిది? ఇదేంటిది చెప్పు, ఇది చెప్పు, ఇదేంటిది?
Mommy.
క్యూ ఫర్ చెప్పు నానా. డాడీ స్కూల్కి వెళ్తావా నువ్వు?
Cool. Cool.
స్కూల్కి వెళ్తావా నువ్వు?
Cool. Cool.
స్కూల్కి వెళ్తావా? స్కూల్ కాదురా, స్కూల్ అనాలి.
Mm. Cool.
School
No.
వెళ్తావా?
Mm.
వెళ్ళు డాడీ ప్లీజ్ నాన్న.
Mm.
వెళ్తావు కదా, స్కూల్కి వెళ్తావు కదా?
Mm.
చాక్లెట్ ఇస్తారు అక్కడ, వెళ్తావా?
No.
ఇదేంటిది? ఇదేంటి?
No.
Eight చెప్పు, ఎయిట్ అని చెప్పు, వాళ్ళకి తెలియదు.
E. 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 Kai, mommy.
ఇదేంటిది? జీరో.
E. N T D.
ఇదేంటిది? ఎయిట్. ఇదేంటిది? ఎయిట్ కదా
Dada.
కదా. ఇది డి ఫర్ డాడీ చెప్పు daddy. D for
Ubu.
daddy, U for ఏంటి నాన్న? Daddy U for
E.
U for E కాదురా, you for
E. E.
the zero.
Yoga.
U for ఏం చెప్పు? You for ఇట్లుంటుంది ఫ్రెండ్స్. చదువు పింక్ కూడా చెప్పడినా అది ఇది మొత్తం చూడు ఎలా చేస్తుండో, మొత్తం కింద పడేస్తుండో, అటు ఇటు పడేస్తుండు, ఒక్కటి కూడా చక్కగా చెప్పట్లేదు. C for C for cat. Cat sound ఎలా చేస్తుంది చూపి వాళ్ళకి. క్యాట్ సౌండ్ ఎలా చేస్తుంది చూపి.
Ma. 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 Ma.
మా చేస్తుంది సౌండ్.
Me.
Ma'am చే చేతులతో చూపి, చేతులతో చూపి ఎట్లా చేస్తుంది? మ్యావ్ మ్యావ్ చెప్పు.
Me. Me.
అది మేక చేస్తుందిరా. G G for G for ఏంటి డాడీ?
Me. E. Mommy.
ఇదేం ఇదేం కలర్ చెప్పరా?
Gayo.
ఇదేం కలర్ చెప్పు. పడేయద్దు నాన్న, చెప్పాలి. డాన్స్ చేస్తావా? డాన్స్ చేస్తావా డాడీ? డాన్స్ చేస్తావా?
Me చేసావా?
చెయ్యవా? డాన్స్ చేయవా డాడీ? హిందీలో మాట్లాడు, హిందీలో మాట్లాడు డాడీ, హిందీలో మాట్లాడు. కింద పడని కానీ హిందీలో మాట్లాడు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అను. హిందీలో మాట్లాడరా.
Pergi mami.
ఓ కింద పడ్డదా? నేను తీసిస్తా కానీ హిందీలో మాట్లాడు. హాయ్ ఫ్రెండ్స్ క్యా కర్రా.
Pergi. Pergi.
కింద పడ్డదా? పడని కానీ ఇదేంటి? ఇది జీరోనా ఓనా డాడీ? ఇదేంటిది నాన్న? ఏమైందన్నా?
Kata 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 mama.
wiper ఏంటిది? ఏంటిది ఏంటిది ఏంటిది? ఏం కావాలి? ఏం కావాలి? ఏంటి డాడీ? ఎఫ్ ఏంటి? ఏం కావాలి? ఏం కావాలి? ఈ వావ్, ఇదేం కలర్ డాడీ? ఆరెంజ్. ఈయా ఏ డాడీ గాడు ఇక్కడ చూడు daddy. Hi friends, please subscribe and like. ఇదే అండి మా చదువు, ఇట్లానే ఉంటుంది రోజు, ఇలానే చదువుతాడు ఆయన. ప్లీజ్ మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, love you. చెప్పు డాడీ, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, బాయ్ చెప్పు.
Bye.
Bye friends,
Bye, friends.
love you, love you చెప్పు డాడీ, లవ్ you చెప్పు,
Love you. Love you.
Love you. Please subscribe Anu, Please subscribe అను చెప్పు నాన్న.
Hmm?
డాడీ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్ అను
Pin, pin, pin.
చెప్పురా ప్లీజ్ నాన్న, చెప్పు.
Pin, pin. Papa, papa.
అలా కాదు డాడీ, ప్లీజ్ సబ్స్క్రైబ్.
Papa, papa.
ఖానా హో గయా అని చెప్పు. ప్లీజ్ లైక్ ఇట్లా ఇట్లా చూపిరా, అట్లా కాదు నాన్న, ఇట్లా ఇట్లా. Please like and share subscribe. వచ్చింది మా డాడీకి. చూపి చూపి వాళ్ళకి చూపి. Please like and share and subscribe.
Subscribe.
Subscribe చెప్పిండు. చెప్పు డాడీ మళ్ళీ చెప్పు. సబ్
Come Pan.
ఆ, సప్తం చెప్పు వాళ్ళకి, చెప్పు చెప్పు.
Tapam.
చెప్పవా?
Tapam.
చెప్పురా.
Nine potato, mommy.
నా చెప్పురా మమ్మీ.
Mm.
ఎందుకు చెప్పు డాడీ?
Kujen, kujen, ha, ha, ha.
Bye friends Anu.
Ha, ha.
Bye friends,
Goodbye, goodbye.
please subscribe Anu.
Be.
Subscribe.
Bye.
<laughs>